వెళ్ళే అవకాశం ఉందండి.
అంటే రావు గారు ఇప్పుడు మరి ఎందుకని హరీష్ రావును ఆమె టార్గెట్ చేస్తుంది? దాంట్లో ఏదైనా వ్యూహం ఉందంటారా?
ఒకటేనండి, ఇప్పుడు హరీష్ రావు గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఆవిడ ఒక ఫ్యామిలీ పొలిటికల్ పార్టీ కేసీఆర్ గారి పార్టీ నుంచి బయటకు వచ్చింది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ గారు అనే ఒక పెద్ద మర్రి చెట్టు నీడలోనే కేటీఆర్ గారైనా కవిత గారైనా కేసీఆర్ గారిని విమర్శించడం అనేది చాలా కష్టం. ఈవెన్ అపోజిషన్ పొలిటికల్ పార్టీసే భయపడతాయి, మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ గారిని అరెస్ట్ చేయలేని కాబట్టి ఇది సిబిఐకి వెళ్ళిందని కూడా ఒకటి అంటారు రేవంత్ రెడ్డి. అంత ఈజీ కాదు, ఎందుకంటే ఆయన ఉద్యమ లీడర్, తెలంగాణ మూమెంట్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఐదు దశాబ్దాలకు పైగా ఉన్నా ఆయన successful leader, highly mass leader. ఇప్పుడు ఆ లీడరు ఆయన మళ్ళీ తండ్రి, తండ్రిని కాదంటే కేసీఆర్ గారు కాదంటే ఆవిడ మళ్ళీ రాజకీయ జీవితం జీరో. అందుకనే ఆవిడ చాలా తెలివిగా ఫస్ట్ నుంచి తండ్రి చాటు బిడ్డను, ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నాన్న నాన్న నీ ఆరోగ్యం జాగ్రత్త, నిన్ను కాదనను, నీవు ఉంటే చుట్టూరు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఆవిడ కేసీఆర్ గారిని విమర్శించడం ఎక్కడ జీరో పర్సెంటేజ్ అంటే ఎక్కడా లేదు. అంటే కేసీఆర్ గారిని విమర్శిస్తే రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదు. ఎంతసేపు మళ్ళీ కేటీఆర్ గారిని అంటే కుదరదు, ఎందుకంటే అన్నను అన్న కుదరదు. ఇప్పుడు మార్చింది, అన్నను అనడంలే, అన్న తండ్రి మీరు మా మీరు నీ చెల్లిని, నాకు బంధాలున్నాయి, కుదరదు.
సరే.
కేటీఆర్ గారు కాకపోతే ఏదో మాట్లాడలేదు అంది, కానీ రాజకీయాలు చేసింది హరీష్ రావు, సంతోష్ గారు, వీళ్ళిద్దరూ చేశారు. వీళ్ళు గుంటనక్కలు, మేక వన్నెలో ఉన్న పులులు వీళ్ళు, మీ జాగ్రత్త, వీళ్ళు బీఆర్ఎస్కి చాలా డేంజరు, కేటీఆర్ గారు కూడా డేంజరే, వీళ్ళు అవినీతి. ఇప్పుడు మళ్ళీ అవినీతి మీద ఆరోపణలు వచ్చినాయి, అది మళ్ళీ రోజు ఆవిడ రెక్టిఫై చేసింది. నేను అవినీతి బీఆర్ఎస్ పార్టీ అవినీతి అనలేదు, వీళ్ళిద్దరూ చేసిన అవినీతి కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి అంటగట్టారు కాబట్టి వీళ్ళని హరీష్ రావుని ఆవిడ చాలా భయంకరంగా ఆవిడ జీరో చేయడానికి ట్రై చేసింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఆవిడ హరీష్ రావుని సంతోష్ని మాత్రమే అటాక్ చేస్తుంది. ఆవిడ ఎంతసేపు కేటీఆర్ గారు కేసీఆర్ జోలికి వెళ్ళలేదు, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నేను ఇప్పుడు గౌరవిస్తాను అని చెప్తుంది. కానీ ఆ వెనకాలే చెప్తుంది ఆవిడ బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ అంటే మీరంతా హార్డ్వేర్ అయితే తెలంగాణ జాగృతి నేను సాఫ్ట్వేర్ అని ఒక మాట అంది. అంటే నేను ఇప్పుడు దాకా అంత నా మైండ్ పనిచేసింది, బయటికి వెళ్ళి నేను బతకగలను అన్నట్టు మాట్లాడింది. కానీ తండ్రి ఆశీర్వాదాన్ని ఆవిడ ఆశిస్తుంది, ఎందుకంటే ప్రజలు కూడా అదే కోరుకుంటారు కాబట్టి. అందుకని రాజకీయంగా అది ఆవిడ చాలా జాగ్రత్తగా చాలా తెలివిగా జాగ్రత్తగా వెళుతుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆవిడ్ని సస్పెండ్ చేయడం వెనకాల కేసీఆర్ గారి వ్యూహం కూడా చాలా జాగ్రత్తగా ఉంది. ఎందుకంటే తదనంతరము ఇప్పుడు కేటీఆర్ గారికి తిరుగు లేకుండా పోయింది ఇంకా పార్టీలు. అంటే కేటీఆర్ గారు వారసుడు, తెలంగాణ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లీడరు అని ప్రకటించడం జరిగిపోయింది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో కేటీఆర్ గారిని ఇంకా వాదించే ఎగ్నెస్ట్గా ఉండే లీడర్ ఎవరైనా ఉండగలుగుతారంటే అది హరీష్ రావు గారు. ఈ హరీష్ రావు గారిని ఈవిడ జీరో చేస్తుంది.
ఆరోపణలన్నీ హరీష్ రావు గారు. అంటే ఏంటి, కేసీఆర్ గారి వ్యూహం ఇక్కడ సక్సెస్ అయిందండి. అంటే కేటీఆర్ గారు బాగానే ఉన్నారు, కేసీఆర్ గారు బాగానే ఉన్నారు. మళ్ళీ కేటీఆర్ గారు కంపీట్ చేయగలిగి పోటీ ఇవ్వగలిగే హరీష్ రావుని ఇప్పుడు కవి బయటికి వెళ్ళిన కవిత జీరో చేసింది. కవిత బయటికి వెళ్ళడం వల్ల ఇంకా కేటీఆర్ తిరుగులేదు. ఇంకా మళ్ళీ వాళ్ళు పార్టీలో ఉన్నా కేవలం ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన సస్పెన్షనే, మొత్తం బహిష్కరణ కాదు.
ఉమ్. ఉమ్.
సస్పెన్షన్ అంటే మళ్ళీ తీసుకోవచ్చు, ఒకసారి విజయశాంతి గారిని అలా తీసుకోవడం ఇవన్నీ జరిగింది. కానీ ఆవిడ బయటికి వెళ్ళిపోయింది, హరీష్ రావుని జీరో చేస్తుంది, అవినీతి అని చెప్తుంది. సో హరీష్ రావుని కాస్త క్రేజీ తగ్గింది, కేటీఆర్ గారిని ప్రాబ్లం లేదు. కేసీఆర్ గారి వ్యూహం మాత్రం చాలా అద్భుతంగా ఇక్కడ పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బయటికి వెళ్ళింది. మళ్ళీ ఆయన ఇంకో మెసేజ్ కూడా ఇచ్చాడు, నాకు కూతురు కొడుకు ఈ బంధాల కంటే తెలంగాణ భవిష్యత్తు important, B R S party important, B R S party తెలంగాణను సాధించిన బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే తెలంగాణ భవిష్యత్తు, దాని భవిష్యత్తు కోసం నేను నాకు ఇష్టమైన కూతురుని కూడా నేను సస్పెండ్ చేశానని ప్రజలు మెసేజ్ ఇవ్వగలిగారు. సో అద్భుతం. ఇప్పుడు తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టు ఇష్యూ జరిగేటప్పుడు ఆయన మొత్తం డైవర్ట్ అయింది. వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కాంగ్రెస్కి ఎగ్నెస్ట్గా నిలబడడానికి బలమైన పునాది వేసుకున్నారు. ఇప్పుడు కేటీఆర్ గారికి కాంపిటీషన్ కే హరీష్ రావు గారు లేకుండా ఇప్పుడు ఈవిడ జీరో చేయడం, జీరో చేసే విధంగా మాట్లాడడం, సంతోషానికి జీరో, ఇంకా వాళ్ళు అంతా ఎక్కువగా వాళ్ళు చేయడానికి ఉండదు. ఎందుకంటే బైనాక్యులర్లు పెట్టి చూస్తారు ఇంకా వాళ్ళు ప్రతి యాక్షన్ని. సో కేటీఆర్ గారితో పోలిస్తే హరీష్ రావు వీక్ అవ్వడం, తర్వాత కవిత కేటీఆర్ గారు పోటీగా నిలబడిన కవిత బయటికి వెళ్ళడం, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఇంకా లీడర్షిప్ క్రైసిస్ లేకుండా కేసీఆర్ గారి వ్యూహం అద్భుతంగా పనిజరిగింది. వేరే పార్టీలు ఏవి కూడా ఏలెత్తి చూపలేని విధంగా ఆయన వ్యూహం ఉంది. ఎందుకంటే నాకు పార్టీకి దీనికి ప్రజల సంక్షేమానికి వ్యతిరేకంగా ఎవరైనా నిర్ణయం తీసుకుంటే కూతురైనా క్షమించను, నాకు ఉద్యమం ముందు తెలంగాణ ముందని సందేశం ఇచ్చేటప్పుడు చూడండి కాంగ్రెస్ నుంచి బీజేపీ కానీ ఎక్కువగా మాట్లాడలేని పరిస్థితి ఆయుధంగా.
అవును. ఉమ్.
సో స్థానిక ఎన్నికల ముందు కాళేశ్వరం డ్యామ్ ఇష్యూ మీద కాంట్రవర్సీ జరిగేటప్పుడు కేటీఆర్ గారు పోవడం, సో ఒక అద్భుతమైన వ్యూహంతో ఒక అపర చాణక్యుడు అనిపించుకునే విధంగా కేసీఆర్ గారి వ్యూహం ఉంది. కవిత గారు కూడా ఆవిడ దారి ఆవిడ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఆవిడ దారి ఆవిడ జాగ్రత్తగా వేసుకునే ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకుండా ఆవిడ అంత తెగించి బయటకు వచ్చే ప్రసక్తే లేదు. కాబట్టి ఎవరి భవిష్యత్తు వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. ఏదేమైనప్పటికీ.